నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Bangladesh తో స్నేహం చేసి Bharat ని భయపెట్టాలని చూసింది మన దాయాది దేశం Pakistan. ఈ క్రమంలో Pakistan ఉప ప్రధాని, విదేశాంగ మంత్రి ఇషాక్ దర్ Bangladesh పర్యటనకు వెళ్లారు. 13 సంవత్సరాల తర్వాత జరిగిన తొలి అధికారిక సందర్శనంగా నిలిచింది. 1971లో తూర్పు Pakistan విడిపోయి Bangladesh ఏర్పడినప్పటి నుంచి ఈ రెండు దేశాల మధ్య సంబంధాలు సంక్లిష్టంగా ఉన్నాయి. కానీ Bangladesh లో ఇటీవల రాజకీయ మార్పిడి, Bharat తో సంబంధాల్లో ఒడిదొడుకులు తర్వాత Pakistan Bangladesh కి దగ్గర కావాలని చూస్తుంది. కానీ Bharat ఇచ్చిన చిన్న warning ఆ రెండు దేశాల సంబంధాలకు చెక్ పెట్టింది. Bangladesh లో షేక్ హసీనా ప్రభుత్వం కూలిపోయి మహమ్మద్ యూనస్ నేతృత్వంలో కొత్త ప్రభుత్వం ఏర్పడడం ఈ పర్యటనకు ముఖ్య కారణం. యూనస్ ప్రభుత్వం భారత వ్యతిరేక ధోరణిని అవలంబిస్తూ చైనాతో సన్నిహిత సంబంధాలను పెంచుకుంటోంది. జమాతే ఇస్లామీ వంటి మతోన్మాద సంస్థలతో సహకారం, అమెరికా మద్దతు, Pakistan తో దగ్గరవ్వడం Bharat కి ఆందోళన కలిగించే అంశాలు. ఈ నేపథ్యంలో Pakistan సైనిక గూఢాచార సంస్థ అధికారులు Bangladesh లో జమాతే ఇస్లామీ నాయకులతో సమావేశాలు నిర్వహించడం, రంగపూర్ జిల్లాలోని చికెన్ నెక్ సమీపంలోని ఎయిర్ బేస్ ని చైనాకు అప్పగించాలనే నిర్ణయం Bharat కి వ్యూహాత్మక సవాళ్లను సృష్టిస్తోంది. Bangladesh లోని ఎయిర్ బేస్ నిర్మాణ కాంట్రాక్ట్ ను Pakistan కంపెనీకి అప్పగించడం, చైనాతో సైనిక సహకారం పెంచుకోవడం ఈ పర్యటన యొక్క మరొక కీలక అంశం. చికెన్ నెక్ ప్రాంతం ఈశాన్య Bharat ను దేశంతో అనుసంధానించే సన్నని భూభాగం, వ్యూహాత్మకంగా కీలకమైనది. ఈ ప్రాంతంలో చైనా, Pakistan ప్రభావం పెరగడం భారత భద్రతకు గణనీయమైన ముప్పుగా పరిగణించబడుతుంది. ఈ సందర్భంలో Pakistan army chief Asim Munir Bangladesh నుంచి Bharat పై తూర్పు దిశ నుంచి దాడి చేసే సూచనలు చేయడం Pakistan ఎత్తుగడలో భాగం. Bharat ఈ పరిణామాలను నిశితంగా గమనిస్తూ Bangladesh కి సున్నితమైన హెచ్చరికలు జారీ చేసింది. Bangladesh ఆర్మీ చీఫ్ వకార్ ఉల్ జమాన్ Bharat కి అనుకూల ధోరణిని కొనసాగిస్తున్నారు. అయితే యూనస్ ప్రభుత్వం ఆయనను తొలగించే ప్రయత్నాలు చేసింది. ఈ ప్రయత్నాలు విఫలమవడంలో Bharat యొక్క దౌత్యపరమైన పాత్ర కీలకంగా ఉంది. Bangladesh లో భారత వ్యతిరేక కార్యకలాపాలు ఊపందుకున్నప్పటికీ బ్రహ్మపుత్ర, గంగా, తిస్తా, కుషియా వంటి నదుల నీటి సరఫరా Bharat నియంత్రణలో ఉండడం వల్ల Bangladesh Bharat పై ఆధారపడక తప్పని పరిస్థితి ఉంది. ఈ భౌగోళిక ఆధిపత్యం Bharat కి వ్యూహాత్మక ప్రయోజనాలను ఇస్తుంది. Bangladesh Pakistan సంబంధాలు బలోపేతం కావడానికి 1971 యుద్ధంలో Pakistan సైన్యం చేసిన దురాగతాలు అడ్డంకిగా నిలుస్తున్నాయి. ఆ సమయంలో లక్షలాది మంది ఊచకోతకు గురైన ఘటనలకు Pakistan బాధ్యత వహించాలని Bangladesh డిమాండ్ చేసింది. అదనంగా దేశ విభజన సమయంలో $4.52 బిలియన్ ఆస్తులపై Bangladesh హక్కు కోరుతోంది. ఇషాక్ దర్ ఈ డిమాండ్లను గతంలో ముగిసిన అధ్యాయంగా కొట్టిపారేయడం ద్వైపాక్షిక సంబంధాలకు ఆటంకంగా మారింది. 1974, 2002లో Pakistan క్షమాపణలు చెప్పినప్పటికీ మళ్లీ క్షమాపణ చెప్పడానికి నిరాకరించడం ద్వారా సంబంధాలు బెడిసికొట్టాయి. 4082 కిలోమీటర్ల సరిహద్దును పంచుకునే Bangladesh భారత్పై ఆర్థిక, భౌగోళికంగా ఆధారపడుతుంది. నీటి సరఫరా, వాణిజ్యం, ఈశాన్య రాష్ట్రాలకు కనెక్టివిటీ వంటి అంశాల్లో భారత్ ఆధిపత్యం Bangladesh ని భారత్తో సహకరించమని ఒత్తిడి చేస్తుంది. ఈ నేపథ్యంలో Bangladesh Pakistan తో సంబంధాలను బలోపేతం చేయాలనే ప్రయత్నాలు భారత్ యొక్క దౌత్యపరమైన హెచ్చరికలతో చెక్ పడింది. ఏదేమైనా కానీ అంటే Bangladesh తో స్నేహం చేసి Pakistan అడ్డం పెట్టుకొని చైనా భారత్ని ఏదో చేయాలని చూస్తే భారత్ ఇచ్చిన హెచ్చరికలతో అగ్రరాజ్యమైన అమెరికానే భయపడింది. ఇక Bangladesh అంతా దెబ్బకు తోక ముడిచేశాయి దాయాది దేశాలు. పెరుగుతున్న పవర్గా మారుతున్న భారత్ని చూస్తుంటే మీకు ఎలా అనిపిస్తుంది? నాకైతే చాలా గర్వంగా ఉంది. మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షనే ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దానివల్ల మన వీడియోస్ అన్నీ వైరల్గా మారతాయి. అలాగే కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్ వాయిస్కి ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై Bharat.